Hello everyone, welcome to our channel Mahavaks and Mahalakshmi. ఈరోజు రెసిపీ గారెలు ఎలా వెయ్యాలో మనం చూసేద్దాం. మనం ముందు ఇలా స్టోన్ బెంచ్లో కొబ్బరి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కట్టె పొయ్యి మీద వేద్దాం అనుకుంటున్నామండి ఈరోజు గారెలు. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఒక్కొక్క గారెని ఇలాగా వేసుకుందాం. చేతికి కొంచెం వాటర్ తడుపుకుని అప్పుడు గారె పిండిని వేసుకుని అలా వేస్తే ఆయిల్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి గారెలు. మేమైతే మా పెరట్లో కట్టె పొయ్యిలు పెట్టి వేస్తున్నామండి. ఇలా పుల్లల పొయ్యి మీద గారెలు వేసి చాలా రోజులైంది. సరదాగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేము ఇలా ట్రై చేసామన్నమాట గారెల్ని. ఇలా రెండు వైపులా బాగా టర్న్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చాక మనం ఒక్కొక్కటిగా కలుపుకుంటూ తీసుకుందాం. చాలా బాగా వేగాయండి. గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి అయితే వచ్చాయి. ఇంకా తీసుకుందాం, ప్లేట్లోకి తీసేద్దాం. నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ని కూడా వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నామండి. గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి. కలర్ కూడా చాలా బాగుంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.